అనుకుంటున్నాను. ఇక బాధ్యత మిగిలింది మీ మీదే, మీ మీదే. మీ భవిష్యత్తు మీరే కాపాడుకోవాలి. దొంగల ముఠ వెనకాల వస్తారు, ముందు కూడా వచ్చుంటారు. పచ్చి దొంగల ముఠ. మీ అందరికీ ఆశ్చర్యపోక్కర్లేదు. హైదరాబాద్ ఉన్న హైదరాబాద్కి పంపిద్దాం, సినిమాలో ఉండవలసిన వాడిని సినిమాలోకి పంపిద్దాం, ఢిల్లీలో ఉండవలసిన వాడిని ఢిల్లీ పంపిద్దాం. ఆశ్చర్యం ఏంటంటే మన రాష్ట్రం 10 ఏళ్ళు అయింది విభజన అయ్యి, ఏ ఒక్క నా కొడుక్కి ఇక్కడ ఇల్లు లేవు, ఏ ఒక్క నా కొడుక్కి మన రాష్ట్రంలో ఇల్లు లేదు. వాళ్ళకి మనకు ఓటు అడిగే హక్కు ఉందా అసలు? మనం ఓటు అడిగే అవసరం ఉందా అసలు అన్న? మనందరం జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల మనం ఉన్నాం, మన భవిష్యత్తు మనమే కాపాడుకోబోతున్నామని మీ అందరికీ చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.